బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని ఇవాళ మన దేశంలో కాదు, కొన్ని ఈ ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు కూడా అధ్యయనం చేసి వాళ్ళ దేశాల్లో కూడా ఇదే విధమైన రాజ్యాంగాన్ని అమలు చేసే అంత గొప్ప గ్రంథాన్ని మనకి అందించిన మహనీయుడు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారని మరొకసారి తెలియజేసుకుంటూ, ఆయన ఆశయాలు ఇదే విధంగా కొనసాగాలంటే ఖచ్చితంగా మన అందరం కూడా కలిసిమెలిసిగా సోదర భావంతో, ఎందుకంటే చాలా దేశాలు చూస్తూ ఉన్నాం, రోజు కక్షలు కార్పొరేట్లతోటి యుద్ధాలు చేసుకుంటూ కొట్టుకుంటా ఉన్నాయి, కులాలు మతాలతో విభజించబడి కొట్టుకుంటా ఉన్నాయి. ఆ రోజు ఆయన అనుభవం, ఎందుకంటే ఆయన చిన్ననాటి నుంచి ఆయన ఎదురైన అనుభవాలన్నింటినీ కూడా క్రోడీకరించి భారతదేశం కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు సోదర భావంతో కలిసి ఉండాలంటే నేను ఇచ్చే రాజ్యాంగమే మీ అందరూ కూడా స్ఫూర్తి అని చెప్పి మనకు అందించారు. కాబట్టి ఎన్ని సంవత్సరాలున్నా సరే మన బంధం చెక్కు చెదరకుండా, సోదర బంధం చెక్కు చెదరకుండా అంటే ఆయన చలవే అని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మనసారా అంబేద్కర్ గారిని మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఆయన ఆశయాలు అందరూ, ఆయన ఒక కులానికో మతానికో వ్యక్తి కాదు, ఆయన ఈ భారతదేశం గర్వించదగిన వ్యక్తి కాబట్టి ఆయన ఆశయాలను కొనసాగించాలని అందరం కూడా మరొకసారి పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.